ప్రేమ పెళ్లి చేసుకుని ఆరు నెలలు తిరక్కముందే తన కుమార్తెను భర్త వేధించి చంపేశారని వరంగల్కు చెందిన జగదీశ్వరాచారి ఆవేదన వ్యక్తం చేశారు. తమ కుమార్తె ప్రాణాలను బలి తీసుకున్న సాయి కుమార్ను కఠినంగా శిక్షించాలంటూ గుంటూరులోని నిందితుడి ఇంటి దగ్గరే మృతురాలి బంధువులు ఆందోళనకు దిగారు. సాయి కుమార్కు ఇన్స్టాగ్రామ్ ద్వారా తమ కుమార్తెతో పరిచయం ఏర్పడిందని జగదీశ్వరాచారి తెలిపారు. గత సెప్టెంబర్ ఇరవై నాలుగున తమకు తెలియకుండా తమ బిడ్డను తీసుకెళ్లి పెళ్లి చేసుకున్నారని, వాళ్లు సంతోషంగా ఉంటే చాలు అని తాము కూడా రాజీ పడ్డామన్నారు. గంజాయి మద్యానికి బానిసైన సాయి కుమార్ తన కుమార్తెను వేధించి చంపేశారని ఆరోపించారు. అతను నల్లపాడు పోలీస్ స్టేషన్లో లొంగిపోయారని చెప్పారు. తమ కుమార్తె శరీరం మీద గాయాలు కూడా ఉన్నాయని, మరణానికి కారణమైన సాయి కుమార్ను కఠినంగా శిక్షించాలని డిమాండ్ చేశారు.
మా పాపను ఈ సాయి అనే వ్యక్తి గుంటూరులో ఉంటాడు. తీసుకొని పోయేదాకా ఎట్లా పరిచయం అనేది తెలియదు. మేము మిస్సింగ్ కేసు పెట్టినాం. అప్పుడు ఇంత చెప్పినాం, మా పాప ఏం లేదు ఏం లేదు నాకు వాడే కావాలన్నాడు. చూడు బిడ్డ, మనకు వద్దు ఇంత దూరము, నీకు ఇంతకంటే మంచిగా పెళ్లి చేస్తానన్న కూడా చెప్పినా ఏం లేదు. మా పాపను తీసుకుపోతా అంటే మనం మాట్లాడుతుంటే నేను అక్కడ నుంచి చచ్చిపోతా ఏం చేసుకుంటా అని బెదిరించిండు. బెదిరించే వరకు నాకు ఆడే కావాలని అన్నది. సరే మీరు మంచిగా ఉండు అని చెప్ప చెప్పి పోయినాం. కానీ ఈ మధ్యలో మొన్న వన్ వీక్ నుంచి బాగా తాగొస్తుండంట. హోలీ పండుగ రోజు సాయంత్రం ట్వంటీ మినిట్స్ మాట్లాడింది. మాట్లాడే బాగా నన్ను టార్చర్ పెడుతుండు ఈ ఆ సాయి. అమ్మా నేను వచ్చేస్తాను, నా దగ్గర డబ్బులు లేదు, ఎవరన్నా డబ్బులు ఇస్తే మంచిగుండాను అన్నదంట. అన్నది ఇంతలోనే మళ్ళా కాల్ కట్ అయింది. మళ్ళీ మాకు ఇదే వార్త వచ్చింది. వాళ్ళ మామ ఫోన్ చేసి ఇట్లా హ్యాంగ్ చేసుకున్నారు, అయిపోయింది మీ పాప అని చెప్పిండు. మాకు న్యాయం కావాలి, మా అమ్మాయి అసలు ఎట్లా చనిపోయింది. మళ్ళీ ఇంకోటి ఏంటంటే మేము అమ్మాయి ప్రెగ్నెంట్ ఉంది, మూడు వెళ్ళి నాలుగు పడ్డ సంగతి మాకు ఎవ్వరికి చెప్పకుండా వాళ్ళు దాచిపెట్టారు. న్యాయం కావాలి, ఆయనకి శిక్ష పడితేనే మాకు నేను నిమ్మలం ఉంటుంది, మనశ్శాంతి ఉంటుంది.